చిన్నగా మనం ఫోటోలు ఆర్డర్ తీసుకోవచ్చు.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్. వైఎస్ఆర్సీపీ అంటే చెప్పండి. పని పాయింట్ వాళ్ళకి అడ్డు జరిగితే live డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది.
కాకర్ల, సుంకేసుల, గొట్టిపడే గ్యాప్, ఈ మూడు గ్యాప్లలో గొట్టిపడే గ్యాప్ దగ్గర ఈ 4 నియోజకవర్గాలకు సంబంధించి ఒక్కొక్క వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కొండపైన ఉంటుంది. అక్కడి నుంచి ఈ 4 నియోజకవర్గాల్లో, గిద్దలూరు నియోజకవర్గంలో ప్రతి పల్లెకి ఒక ఓపెనింగ్ వదిలేస్తూ పూర్తిగా పైప్ లైన్ కనెక్షన్ ఇస్తారు. ఈ ప్రాజెక్ట్ 600 క్రోర్స్కి ఆల్రెడీ శాంక్షన్ అయ్యి టెక్నికల్ ఫీజిబిలిటీ కూడా అయిపోయింది. ఓన్లీ వాళ్ళు వర్క్ మాత్రమే స్టార్ట్ చేయాలి. అందుకోసం ప్రతి ఊరికి జల్ జీవన్ మిషన్ ప్రాజెక్ట్లో భాగంగా ఇది ఆల్రెడీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్, వర్క్ మాత్రం కమెన్స్ అవ్వాలి. ముఖ్యమంత్రి గారి పనితీరు ఏ విధంగా ఉంటుందో ఒకసారి అందరికీ తెలియజేయాలి. ఏది ఆలోచన చేసినా ఒక నియోజకవర్గం వరకు ఆలోచన చేయాలి, మొత్తం స్టేట్కి ఏ విధంగా ఉపయోగపడుతుందో ఆలోచన చేస్తారు. ఒక చిన్న ఉదాహరణ, సార్ దగ్గరికి అపాయింట్మెంట్కి వెళ్ళినప్పుడు మండలానికి సెకండ్ పిహెచ్సికి వెళ్ళారు. మండలానికి రెండవ ప్రైమరీ హెల్త్ సెంటర్ కావాలని అడిగితే ఒకసారి పక్కన ఐఏఎస్ ఆఫీసర్తో మాట్లాడి రెండవ పిహెచ్సి రాష్ట్రం మొత్తంలో 600 మండలాల్లో ఎక్కడ సెకండ్ పిహెచ్సి లేదో ఐడెంటిఫై చేసి వెంటనే ముందుకు వెళ్ళండి అన్నారు. కరెక్ట్గా 6 నెలల తర్వాత ఒక జీవో వచ్చింది. ఆ జీవోలో సెకండ్ పిహెచ్సి మండలాల్లో లేనివి ఐడెంటిఫై చేసి లిస్ట్ అవుట్ చేసి ముందుకు వెళ్ళమన్నారు. అదే అంటా ఉన్నాను, మనకు ఎవరు వెళ్ళినా ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు వెళ్ళినా కూడా ముఖ్యమంత్రి గారు కాస్ట్ కట్ డౌన్ చేయాలి, లేదా ఆ కోటి రూపాయలు 2 కోట్లు మాత్రమే ఇవ్వాలని ఆలోచన చేస్తే ఆ ఒక్క పిహెచ్సి వర్గం
లంచ్కు 10 నిమిషాలు టైం పడుతుంది.
మొదట ఆలోచన చేశారు. కానీ మొదటి రోజు నియోజకవర్గంలో అడుగుపెట్టిన రోజు దాదాపు జంగంగుంట్ల నుంచి గిద్దలూరు పట్టణం వరకు స్వాగతంతో ముఖ్య నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ స్వాగతం పలకడం అది చాలా అదృష్టంగా భావించారు. ప్రతి ఒక్క ముఖ్య నాయకులు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకోవాలి. దాని తర్వాత ఇప్పటికీ గిద్దలూరు పట్టణం మరియు మండలం, కంభం, అర్ధవీడు 4 మండలాలు 4 పూర్తయ్యాయి మీటింగ్స్, మండల స్థాయి మీటింగ్స్, టౌన్ స్థాయి మీటింగ్స్. ఎంత అశేష స్పందన అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం, జగనన్న మీద అభిమానం ఎంత ఉంది అంటే అంత ప్రేమ అభిమానం ఉంది. దానికి గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్య నాయకుల, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇంకా మీ విషయానికి వద్దాం. నాకు తెలిసి ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గం ఎవరైతే ఇక్కడ కూర్చున్నారో మీరందరూ 2019 ముందు ఒక 2-2.5 సంవత్సరాల పాటు నాకు తెలిసి ఎవరు నిద్రపోయి ఉంటారు. 2-2.5 సంవత్సరాల పాటు నాకు తెలిసి ఎవరు నిద్రపోయి ఉండరు. సెల్లు పట్టుకోవడం, ఫేస్బుక్ పట్టుకోవడం, కొత్త వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం, ఫేస్బుక్లో గ్రూప్స్ క్రియేట్ చేయడం, టకటకా అని అందరితోటి మాట్లాడడం, ప్రతినిత్యం మీ ఊర్లో ఉండే వాళ్ళతోటి ఎవరైతే ఉన్నారో వారితోటి మాట్లాడి వారిని మోటివేట్ చేయడం, ఎక్కడెక్కడైతే ఎవరైతే చిన్న చిన్న ఇబ్బందుల్లో ఉన్నారో వారికి మీరే పర్సనల్గా ఫోన్ చేసి ఆలోచన చేశారు. 5 సంవత్సరాలు ప్రజాసేవలో భాగంగా ఖచ్చితంగా మంచి చేస్తారనే ఆలోచన చేశారు. ఈ 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు మార్కాపూర్ నియోజకవర్గం ప్రజలకు 365 రోజులు అందుబాటులో ఉండి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు మరియు ఎలక్షన్ల సమయంలో మార్కాపూర్ నియోజకవర్గానికి ఇచ్చిన హామీలు 100కు 100% అన్ని అభివృద్ధి కార్యక్రమాలు 50% పైన పూర్తయి మిగతా 50% అభివృద్ధి కార్యక్రమాలు పనిలో భాగంగా నడుస్తూ ఉన్నాయి. దాంట్లో ముఖ్యమైన అంశాలు కొన్ని. ఆ ముఖ్యమైన అంశాల్లో ఒకటి మెడికల్ కాలేజ్, 2 50 సంవత్సరాల నుంచి పొదిలి పట్టణం వారు వెయిట్ చేస్తున్న త్రాగునీరు సమస్య, సాగునీరు సమస్య ఏదైతే ఉందో ఈ 50 కోట్లతోటి పొదిలి పెద్ద చెరువు ప్రాజెక్టు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు మార్కాపురం పట్టణానికి త్రాగునీరు ఆయన లేకపోతే 2004 నుంచి 9 వరకు ఆయన లేకపోతే మార్కాపురం పట్టణానికి సాగర్ వాటర్ త్రాగునీరు లేదు. ఆయన 38 కోట్లతో ఇచ్చిన తర్వాత సెకండ్ ఫేజ్ మిగిలిపోయింది. ఆ సెకండ్ ఫేజ్ 2019 తర్వాత మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో 22 కోట్లతోటి ప్రాజెక్ట్ తీసుకొని రావడం, దాని తర్వాత షాదీఖానా, అంబేద్కర్ భవన్, బీసీ భవన్, ఈ విధంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకువెళ్ళి దాదాపు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మొదలయ్యే దశలో ఉన్నాయి. మొదలయ్యాయి, 50% పూర్తయ్యాయి. 100కు 100% అన్ని సమస్యల్లో భాగంగా ప్రతి ఒక్కరితోటి కలుపుకొని పోయి ఎవరు వచ్చినా ఇష్టంగా పలకరించి నవ్వుతూ వారిని స్వీకరించి ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చినా కూడా మనందరికీ తెలుసు, ముందు మనిషి బాధ వింటే సగం తృప్తి పడతారు. మనిషి బాధ వినాలి, సగం తృప్తి పడతారు. దాని తర్వాత మిగతా సగం మనం పరిష్కారం మార్గం ఏ విధంగా అయితే మనం చూపించాలనో అన్ని విధాలుగా ఆ సమస్యని అర్థం చేసుకొని పరిష్కార మార్గం చూపించాలి. ఈ విధంగా 5 సంవత్సరాలు నా ప్రయాణం సాగింది. గిద్దలూరు మార్కాపురం నుంచి గిద్దలూరుకి రావడం, గిద్దలూరు నుంచి మార్కాపురం రావడం, ఈ పరిస్థితి ఏంటి అని కొందరు ఆలోచనలో భాగంగా ఉండొచ్చు. మన ఆలోచన పరిధి మన నియోజకవర్గంలో, మార్కాపురం నియోజకవర్గంలో 4 మండలాలు, ఒక మున్సిపాలిటీ, ఒక నగర పంచాయతీ. మన గిద్దలూరు నియోజకవర్గంలో 6 మండలాలు, ఒక నగర పంచాయతీ. మన ఆలోచన పరిధి నియోజకవర్గ స్థాయి మాత్రమే ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి గారికి 600 మండలాలు, 75 మున్సిపాలిటీలు, 15 కార్పొరేషన్లు, వారి స్థాయి పైన నుంచి 175కు 175 ఏ విధంగా గెలవాలి, జిల్లాలో 8కి 8 ఏ విధంగా గెలవాలి అని ఆలోచన భాగం ఉంటుంది. దాంట్లో భాగంగానే మార్కాపూర్ నుంచి గిద్దలూరు సమన్వయకర్తగా నన్ను, గిద్దలూరు శాసనసభ్యులు అండా రాంబాబు గారిని మార్కాపూర్ నియోజకవర్గ సమన్వయకర్తగా ఇద్దరిని కూర్చోబెట్టి నేను ఈ విధంగా ఆలోచన చేసి ముందుకు వెళ్తా ఉన్నాను. అన్ని విధాలుగా పార్టీకి శ్రేయస్కరం. మీ ఇద్దరు అన్ని విధాలుగా కలుపుకొని ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకువెళ్ళి 2 నియోజకవర్గాల బాధ్యత తీసుకుంటారని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి మమ్మల్ని ముందుకు వెళ్ళమన్నారు. హైదరాబాద్లో ఉన్న లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు మా ఊర్లో ఏం జరుగుతుంది, మా ఊర్లో ఏం జరుగుతుంది, మా ఊర్లో ఏం జరుగుతుంది, మా ఊర్లో ఏం జరుగుతుంది. నాకు తెలిసి 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వరకు, 2017 నుంచి 19 వరకు అనునిత్యం అనునిత్యం ఎంతోమంది ఓట్లు చేర్పించే దగ్గర నుంచి అక్కడ ఉన్న ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారితోటి మాట్లాడి మీరే వారికి మధ్యలో ఉండి ఆ వర్గానికి ఈ వర్గానికి టీడీపీలు ఎవరైతే ఉన్నారో మీకు తెలిసిన బంధువుల్ని అందరితోటి మాట్లాడి ఇది కాదు, ఈ విధంగా మనం ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరూ వేదిక మీద ఉన్న పెద్దలు మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎంతో కృషి చేస్తే గాని ముఖ్యమంత్రి గారి పులివెందులతోటి పోటీ పడే మెజారిటీ ఖచ్చితంగా రాదు. పులివెందులతోటి పోటీ పడడం అంటే అది సామాన్య విషయం కాదు. 83,000 ముఖ్యమంత్రి గారికి వస్తే 83,000, 86,000 90,000 పులివెందులకు వస్తే నాకు తెలిసి మనమందరం టీవీలో చూస్తూ ఉన్నాం. రెండో స్థానం గిద్దలూరు, రాష్ట్రంలో రెండో స్థానం గిద్దలూరు. ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా ఇక్కడ లేరు. వారం, 2 వారాలు, 3 వారాలు, నెల రోజుల పాటు అక్కడే ఉన్నారు. అక్కడే ఉండి మీరు ఒక్కొక్క ఓటు ఒక్కొక్క ఓటు నాకు తెలిసి వేసింది కాదు, మీరు ఓట్లన్నీ బకెట్లో బిందెల్లో కుమ్మరించినారు. ఆ విధంగా మీరు తీసుకున్న శ్రద్ధ ఏదైతే ఉందో 2, 2.5 సంవత్సరం మీ కష్టం ఏమాత్రం వృధా కాలేదు. మీరు తీసుకున్న కష్టం ఏమాత్రం వృధా కాలేదు. దానితో పాటు 2014లో ఎవరైతే గెలిచి ఉన్నారో ఆ 2014లో గెలిచిన వాళ్ళు పక్కకు పోవడం, దానితోటి ఎంతోమంది వైఎస్ఆర్సీపీ శ్రేణులు మనస్తాపం చెందడం, 2019లో ఒక్కసారిగా ఈ కలయిక మొత్తం ఒక్కసారిగా ప్రతి ఊరిలో ఇది మన ప్రభుత్వం, మన ప్రభుత్వం రాబోతుంది, రాజన్న రాజ్యం రాబోతుంది, ఖచ్చితంగా జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఆలోచనతోటి అన్న రాంబాబు గారికి గెలుపునందించిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. గారి గురించి వారు చేసిన 5 సంవత్సరాల్లో సేవ గురించి చెప్పాలి అంటే నాకు తెలిసి 5 రోజులైనా సరిపోదు, 5 రోజులైనా సరిపోదు. రెయ్యింబొగులు రెయ్యింబొగులు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ నాకు ఈ మైక్ ఇదే విధంగా ఇది వదిలేస్తే 5 రోజుల పాటు మనకు 3 పూట్ల భోజనం పెట్టి మార్నింగ్ కావాలంటే స్నాక్స్ టీ ఇచ్చినా కూడా 5 రోజులు మనం కూర్చున్నా కూడా నాకు తెలిసి 5 సంవత్సరాల్లో చేసిన సేవ చెప్పుకోవడానికి కూడా 5 రోజులు సరిపోదు. ఏదైతే 2019లో మేనిఫెస్టో ఏదైతే ఉందో అందరూ దాదాపు సగం మంది ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళలో గిద్దలూరు నియోజకవర్గం నుంచి ఎంప్లాయీస్ ఉన్నారు, IT employees ఉన్నారు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉన్నారు, హోమ్ గార్డ్స్ ఉన్నారు, ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారు, భవన కార్మికులు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చినారు. దాదాపు సగం మంది పైన ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు. ఒక్కసారి మనందరం గమనించాల్సింది ఏంటంటే ఎలక్షన్ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఎలక్షన్ మేనిఫెస్టోని 100కు 100% ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎవరున్నారంటే మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇది మనం గర్వంగా ఏ డిబేట్లోనైనా, అది ఇంగ్లీష్ ఛానల్ కానీ, తెలుగు ఛానల్ కానీ, హిందీ ఛానల్ కానీ, కన్నడ ఛానల్ కానీ, ఎటువంటి ఛానల్ అయినా వెళ్ళి ధైర్యంగా మనం కూర్చొని మాట్లాడగలిగే శక్తి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఇచ్చినారు. ఎందుకంటే the only chief minister who has fulfilled the 100% promises which he has mentioned in the manifesto. ఎవరు లేరు. ప్రధానమంత్రులు ఎంతోమంది ఉన్నారు, ముఖ్యమంత్రులు ఎంతోమంది ఉన్నారు. 50% వారు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తే తల ప్రాణం తోక్కొచ్చినట్టే లెక్క. 100కు 100% హామీలను నెరవేర్చడం అంటే ఆ ధైర్యం. అసలు రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరంలో ముక్కలు ముక్కలు కాకుండా మొదటి 14 నెలల్లో 100కు 100% సంక్షేమ పథకాలన్నీ ఇంప్లిమెంట్ చేయడం అంటే అది ముఖ్యమంత్రి గారి ధైర్యానికి, దానితో పాటు ముఖ్యమంత్రి గారి సేవాభావానికి అందరం గట్టిగా ఒక అయితే ఉన్నారు. మరొకసారి ఎంప్లాయీస్ అందరికీ మీరు కట్టే నగరంలో గిద్దలూరు నియోజకవర్గం ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన YSRCP state IT president Sunil Reddy గారికి, వేదికలు అలంకరించిన గిద్దలూరు ఎంపీపీ వంశీధర్ రెడ్డి గారికి, నియోజకవర్గం నుంచి హైదరాబాద్కి వచ్చిన ముఖ్య నాయకులకు, వారితో పాటు గిద్దలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ అభిమానులు, జగనన్న అభిమానులు ఆత్మీయ సమావేశం ఉంది అనగానే దాదాపు ఇంతమంది సమాచారం అందిన వెంటనే ఇక్కడికి విచ్చేసిన జగనన్న సైనికులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ముందుగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన YSRCP state IT wing Sunil Reddy గారికి మరియు వారి గిద్దలూరు IT మరియు ఎంప్లాయీస్ వారందరూ కలిసి మనందరినీ ఇక్కడ చేర్చడానికి అన్ని విధాలుగా కష్టపడ్డారు. దాదాపు 8-9 రోజులు పెద్దలను ఒకసారి మనం గుర్తు చేసుకొని గిద్దలూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పిడతల రంగారెడ్డి గారు, ప్రియం తీరారెడ్డి గారు వెళ్తుంది. మనం కట్టిన ట్యాక్స్ సరైన ప్రజల ఇబ్బందులకు వెళ్తుందా లేదా, మనం కట్టిన ట్యాక్స్ అట్టడుగు వారికి పెన్షన్కి వెళ్తుందా లేదా. నేను ఈరోజు గట్టిగా చెప్పగలను, ట్యాక్స్ పేయర్స్ అందరికీ మీరు ఇచ్చిన ప్రతి రూపాయి పైసా కూడా వృధా కాకుండా 100కు 100% పేద ప్రజలకు ఎవరైనా చేర్చారు అంటే అది మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఉన్నారు. ఫ్రీ బీస్ అని కొంతమంది అంటా ఉన్నారు. ఆ ఫ్రీ బీస్ అనే వర్డ్ లేదు, ఆ ఫ్రీ బీస్ అనే పదం లేదు. మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ, మనం ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ ఒక్కసారి చూసుకోండి. దాంట్లో అమ్మఒడి, పెన్షన్ లేదా ఒకటి అవి కాకుండా, అమ్మఒడి పెన్షన్ కాకుండా మిగతా సంక్షేమ పథకాలన్నీ వృత్తిపరమైన పథకాలు, వృత్తిపరమైన పథకాలు, జాబ్ లేదా వాళ్ళ వర్కింగ్ ప్రొఫెషన్కి అవసరమైన పథకాలు మాత్రమే దాంట్లో ఉన్నాయి. కానీ ఎక్కడ ఫ్రీ బీ అనే పదం లేదు. అందుకోసం ప్రతి ఒక్కరూ ఈరోజు ఈ 5 సంవత్సరాలు పనిచేసిన తర్వాత ఏదైతే మీరు హామీ ఇచ్చున్నారో మీ పల్లెలో, మీ మున్సిపల్ వార్డులో మీరు ఏదైతే హామీ ఇచ్చారో వారింటికి ధైర్యంగా వెళ్ళి నిలబడి మన ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా లేదా సహాయం అందలేదా అని అడగగలిగే ధైర్యం మనకుంది, అడగగలిగే శక్తి మనకుంది. దానితో పాటు వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి తలెత్తుకొని గర్వంగా నిలబడగలిగే పరిస్థితి మనకు ఉంది. అందుకోసమే ముఖ్య నాయకులు, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ మీతో పాటు కలిసి ఏ వార్డుకు వెళ్ళినా, ఏ పల్లెకు వెళ్ళినా కూడా ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇందాక ముఖ్య నాయకులు మాట్లాడుతూ ప్రశాంతంగా ఏ ఇంటికన్నా వెళ్ళి ఈరోజు ఒక నూతన వ్యవస్థ, సచివాలయం వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజల వద్దకే పరిపాలన తీసుకువెళ్ళారు. అందుకోసమే చెప్పుకుంటూ పోతే 5 రోజులు కూడా సరిపోదు, 5 రోజులు కూడా సరిపోదు. ఇక్కడ IT department interaction open చేద్దామన్నారు, IT department interaction open చేద్దామన్నారు. సభ్యులు పగడాల రామయ్య గారు 2009 నుంచి 2024 వరకు అన్ని విధాలుగా నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు, సమస్యలు పరిష్కారం దిశగా ముందుకు తీసుకువెళ్ళిన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ అన్నా రాంబాబు గారికి అందరం గట్టిగా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుందాం. వారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఈ మధ్య కాలంలోనే 24 కోట్లతోటి ఏరియా హాస్పిటల్ నాబార్డ్లో డెవలప్ చేయడం, దానితో పాటు వెలగలపాయ పాపినేనిపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో దాదాపు 50 కోట్లు. వారు చేసిన సేవల్ని మరొకసారి అందరం గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం. నా గురించి, నా పేరు కేపీ నాగార్జున రెడ్డి, Markapuram స్థానిక శాసనసభ్యులు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గిద్దలూరు నియోజకవర్గం ప్రజలకు సేవ చేసే సువర్ణ అవకాశం 2024లో నాకు కల్పించినందుకు ముఖ్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మా నాన్నగారు కేపీ కొండారెడ్డి గారు 3 సార్లు సమితి ప్రెసిడెంట్గా, 4 సార్లు మార్కాపురం నియోజకవర్గం శాసనసభ్యులుగా పనిచేశారు.
మామగారు ఉడుమల శ్రీనివాసరెడ్డి గారు ఖమ్మం మాజీ శాసనసభ్యులు, 2004 నుంచి 9 వరకు పనిచేసినారు. నేను కంప్యూటర్ సైన్స్ మాస్టర్స్ చేశాను. యుఎస్లో ఒక 5 ఇయర్స్ మాస్టర్స్ చేసిన తర్వాత 5 సంవత్సరాలు సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేశాను. 2010 బ్యాక్ వచ్చాను. 2010 బ్యాక్ వచ్చిన తర్వాత ఒక 9 ఇయర్స్ ఇంజనీరింగ్ కాలేజ్ డైరెక్టర్గా పూర్తిగా అకాడమిక్స్ పట్లనే టేకప్ చేసినాను. 2019లో నాన్నగారు అప్పటికే దాదాపు 50 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. మామగారు, వారి తండ్రి గారు, వారి కుటుంబం 50 సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారు. ఇద్దరి తరపున వీరందరూ దాదాపు 50 సంవత్సరాల నుంచి ప్రజాసేవ భాగంలో ఉన్నారు. వీరి కుటుంబంలో ఒకరికి అవకాశం ఇస్తే ప్రజలకు అన్ని విధాలుగా మంచి చేకూరుస్తారు అనే భావంతో 2019లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇవ్వడం మార్కాపూర్ నియోజకవర్గం నుంచి.